Hi friends, welcome to our channel. Ananya ఆలోచిస్తూ ఉంటుంది, దీని వెనకాల ఆనంద ఏం ప్లాన్ వేసిందా అని. ఆనంద వచ్చి, ఏమమ్మా పెద్ద కోడలా, ఏంటి ఆలోచిస్తున్నావు? హనీమూన్ వెళ్ళటానికి సిద్ధపడ్డావా? దీని వెనకాల ఏం ప్లాన్ ఉందా అని ఆలోచిస్తున్నావా అని ప్రశ్నిస్తూ ఉంటుంది. ఇకప్పుడు అనన్య, అవును నాకు తెలుసు మీ ప్లాన్. నేను అటు హనీమూన్కి వెళ్తే మీరు ఇక్కడ దర్శన్ని శరణ్యాని ఒకటి చేద్దామని ఆలోచిస్తున్నారు, అదే కదా మీ ప్లాన్ అని అడుగుతూ ఉంటుంది. అవును అదే అని చెబుతూ ఉంటుంది. కానీ నేను మళ్ళీ తిరిగి రాకుండా ఉంటానా? వీళ్ళని మళ్ళీ విడదీయకుండా ఉంటానా అని అడుగుతూ ఉంటుంది. నువ్వు తిరిగి వస్తావనే అనుకుంటున్నావా అని ప్రశ్నించటంతో అనన్య షాక్ అవుతుంది. అంటే దాని ఉద్దేశం అని అడుగుతూ ఉంటుంది. నువ్వు తిరిగి రావాలి కదా, అప్పుడు కదా నువ్వు వాళ్ళని విడతీసేది, నువ్వు ఇక తిరిగి రానంత దూరం వెళ్తావేమో అని చెబుతూ ఉంటుంది. ఇక అనన్య షాక్ అవుతుంది. ఎలాగైనా హనీమూన్కి వెళ్లకుండా ఉండాలని ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. కానీ ఇంట్లో అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు వీళ్ళు హనీమూన్కి వెళ్తున్నందుకు. ఇక రోహిత్ అన్నీ సిద్ధం చేసుకుంటూ ఉంటాడు. అటు లీలావతి కూడా వీళ్ళిద్దరు ప్రయాణానికి అన్నీ సిద్ధం చేస్తూ ఉంటుంది. ఇక ఊరు వెళ్ళడానికి బయలుదేరే రోజు వస్తుంది. అందరూ సెండ్ ఆఫ్ ఇవ్వటానికి అనన్యకి రోహిత్కి బాయ్ చెబుతూ ఉంటారు. ఇక అనన్య మాత్రం ఎలా ఆగిపోవాలా, ఏం ప్లాన్ చేసి ఇక్కడ హనీమూన్కి వెళ్లకుండా ఆగిపోవాలా అని ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. కానీ అన్నిటినీ కూడా ఆనంద తిప్పి కొడుతూ ఉంటుంది. ఇక అప్పుడు రోహిత్ సూట్ కేసు తీసుకొని బయలుదేరతాడు. ఇక అనన్య, మనం బయలుదేరుదామా, టైం అవుతుంది అని చెప్పి ఇద్దరు కూడా వెళ్ళడానికి ఇక సిద్ధపడతారు. వాళ్ళ పెద్దమ్మ కాంచన దగ్గరికి వెళ్ళి అనన్య జాగ్రత్తలు చెబుతూ ఉంటుంది. అమ్మ నేను వెళ్ళొస్తాను, జాగ్రత్తగా ఉండు అని చెబుతూ ఉంటుంది. జాగ్రత్తగా వెళ్ళిరా అమ్మి, నేను జాగ్రత్తగానే ఉంటాను అని కాంచన చెబుతూ ఉంటుంది. ఇక అనన్యకి ఏం చేయాలో అర్థం కాదు. రోహిత్ దగ్గరికి వెళ్ళి అటు లీలావతి దగ్గరికి వెళ్ళి చెబుతూ ఉంటుంది. అంటే అత్తయ్య, నాకు వెళ్ళడానికి మనసు అంగీకరించటం లేదు, మీ అందరినీ విడిచిపెట్టి ఉండాలా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. కానీ ఆనంద అంటుంది, ఏంటి ఏదో ఒకటి చెప్పే ప్రయత్నాలు చేస్తున్నావు, ఆగిపోవాలని చూస్తున్నావా? నువ్వు హనీమూన్కి వెళ్ళక తప్పదు అని ఆనంద చెబుతూ ఉంటుంది. ఇక కాంచన కూడా చెప్పి బయలుదేరి వెళుతూ ఉండంగా శరణ్య వెళ్ళి అంటుంది, ఏంటి అక్క బాధపడుతున్నావా? పెద్దమ్మని జాగ్రత్తగా ఉండి నేను చూసుకుంటానులే, నువ్వు వెళ్ళిరా అని సాగనంపుతూ ఉంటుంది. ఇక రోహిత్ అనన్య బయలుదేరుతూ ఉంటారు. గుమ్మం దగ్గరికి వెళ్ళేలోపే ఒక్కసారిగా కాంచన గుండె పట్టుకొని అమ్మా అంటూ గట్టిగా అరుస్తూ ఉంటుంది.
అందరూ కూడా ఇక అలా ఆశ్చర్యపోతారు. గుండె పట్టుకొని కింద పడిపోతుంది. స్పృహ తప్పి గుండెల్లో నొప్పిగా ఉంది అంటూ అరుస్తూ ఉంటుంది కాంచన. ఇక అనన్య, అమ్మయ్య మా అమ్మ ఏదో ఒకటి చేసింది, ఇక నేను హనీమూన్కి వెళ్లకుండా ఉండొచ్చు, క్యాన్సిల్ అయిపోయినట్టే అని చెప్పి మళ్ళీ వెనక్కి తిరిగి వస్తుంది. అయ్యో పెద్దమ్మ ఏమైంది అంటూ అలాగా కాంచన దగ్గరికి వెళ్ళి అడుగుతూ ఉంటుంది. గుండెల్లో నొప్పిగా ఉంది అమ్మి అని చెబుతూ ఉంటుంది కాంచన. ఇక అందరూ ఆశ్చర్యపోతారు. కానీ ఆనందకి శరణ్యకి అర్థమవుతుంది ఇటు కాంచన అనన్య ఇద్దరూ కలిసి నాటకం ఆడుతున్నారని, హనీమూన్కి వెళ్లకుండా ఉండే ప్రయత్నాలు చేస్తున్నారని చెప్పి. కానీ ఆనంద అలా తనలో తానే నవ్వుకుంటూ ఉంటుంది. ఇక అనన్య అయితే సంతోషపడిపోతుంది. ఇక మనం హనీమూన్కి వెళ్ళక్కర్లేదు, అయ్యో పెద్దమ్మ ఇక నేను నిన్ను విడిచిపెట్టి ఎక్కడికి వెళ్ళను హనీమూన్కి, ఏమండి వద్దండి, మనం తర్వాత ఎప్పుడైనా వెళ్దాం, ముందు పెద్దమ్మని హాస్పిటల్కి తీసుకువెళ్దాం పదండి అని హడావిడి చేసేస్తూ ఉంటుంది. కానీ శరణ్యకి అర్థమవుతూ ఉంటుంది. అయ్యో అక్క నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళు అని చెబుతూ ఉంటుంది. ఇక ఆనంద అనన్య ప్లాన్ని ఎలా తిప్పికొట్టి హనీమూన్కి పంపిస్తుందో చూద్దాం రానున్న ఎపిసోడ్లో.